Akhanda 2 Tandavam premiere show Ambedkar Konaseema జిల్లా Draksharamam శ్రీ లక్ష్మీ థియేటర్లో 11వ తేదీ గురువారం రాత్రి 10 గంటలకు ప్రదర్శించారు. భారీ ఎత్తున తరలివచ్చిన నందమూరి నటసింహ బాలయ్య అభిమానులు జై బాలయ్య అంటూ థియేటర్ వద్ద సందడి చేశారు. బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన akhanda 2 తాండవం సినిమా బాలయ్య అభిమానులకు కనుల విందు చేస్తుంది అనడంలో సందేహం లేదు. బాలయ్య సినీ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో నిర్మించిన తొలి pan India devotional and emotional cinema Akhanda 2 వసూళ్ల tsunami సృష్టిస్తుంది అని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని విదేశీ శక్తులు స్వదేశంలో ఉన్న దుష్ట రాజకీయ నాయకులతో చేతులు కలిపి ఇండియాలో దైవత్వంపై వ్యతిరేక భావాలు కల్పించాలనే దుర్బుద్ధితో కోట్లాది హిందువులు పుణ్య స్నానాలు ఆచరించే మహాకుంభమేళా జరిగే నదిలో బయో వైరస్ను వ్యాపింపచేస్తారు. తద్వారా స్నానాలు ఆచరించే లక్షలాది భక్తులు ముక్కు నుండి రక్తం కారుతూ అనారోగ్యం పాలవుతారు. ఈ ఉదంతాన్ని సాకుగా చూపి దుష్ట పొలిటీషియన్ దైవత్వం ఉనికినే ప్రశ్నించి ప్రజల హృదయాలలో వ్యతిరేక భావాలు కల్పిస్తాడు. అఘోరా గెటప్లో హీరో బాలయ్య బాబు విలన్ల దుష్ట పన్నాగాన్ని వమ్ము చేసి సనాతన హైందవ ధర్మాన్ని కాపాడటానికి చేసిన పోరాటాలు, పలికిన డైలాగులు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఇక బాలయ్య మార్కు డైలాగులు, తమన్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్, కను విందు చేసే దృశ్యాలు, బోయపాటి దర్శకత్వ ప్రతిభ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. వసూళ్ల పరంగా akhanda 2 సినిమా బాలయ్య బాబు సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందన్న అభిమానులు ఆకాంక్షను నెరవేరుస్తుంది.